Nellore జిల్లా సీతారామపురం మండలం స్థానిక ఉపాధి హామీ కార్యాలయంలో ఉపాధి సిబ్బంది, ఫీల్డ్ అసిస్టెంట్లతో ఏపీడీ మృదుల సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఏపీడీ మాట్లాడుతూ ఉపాధి హామీ పనులకు బయోమెట్రిక్ విధానం తప్పనిసరి అని, అందువల్ల ఉపాధి కూలీలందరికీ ఈకేవైసీ పూర్తి చేయాలని చెప్పారు. ఇప్పటికే ఈకేవైసీ చేసుకోని వారి జాబితాలను ఆయా పంచాయతీ సచివాలయాల పరిధిలో ప్రచురించడం జరిగిందన్నారు. జాబ్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరూ ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలని సూచించారు. ఈకేవైసీ చేయకుంటే ఉపాధి పనులు పెట్టేందుకు వీలుండదని తెలిపారు. అలాగే 2026-27 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఉపాధి హామీ పనులను జియో ఫెన్సింగ్ ద్వారా గుర్తించాలని ఆదేశాలు ఇవ్వడం జరిగిందని చెప్పారు. అదేవిధంగా గోశాలలను నిర్మాణాలను త్వరితగతిన పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీఓ శ్యామల, టీఏలు తదితరులు పాల్గొన్నారు.
సీతారాంపురం మండలానికి సంబంధించి ప్రస్తుతం మనకి ఉపాధి హామీ పథకం ద్వారా ఎవరైతే ఉపాధి శ్రామికులు పనికి వస్తున్నారో వారందరికీ కూడా మనకి 2007 సంవత్సరం నుంచి కూడా ఈ చట్టం ద్వారా ఈ పని మనం కల్పిస్తూ వస్తున్నాము. వీరందరూ అప్పటి నుంచి కూడా చాలామంది జాబ్ కార్డు పొంది దాని ద్వారా కార్డు ద్వారా పనులు పొందుతూ ఉన్నారు. అయితే ప్రస్తుతం మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పెట్టిన ఒక ఆదేశాల ప్రకారం ఏంటంటే ప్రస్తుతం ఈకేవైసీ ప్రతి ఒక్క జాబ్ కార్డుకి ఈకేవైసీ చేయించుకోవాలని తెలియచెప్పున్నారు. దాని తర్వాత మొత్తం స్టేట్ మొత్తం కూడా అన్ని జిల్లాల్లో ఈకేవైసీ కంప్లీట్ చేసుకొని ఈకేవైసీ తీసుకుంటేనే మనకి పని పెట్టడానికి వీలవుతుందండి. సో అది మనకి దాదాపు ఒక నెల నుంచి ఈ ప్రాసెస్ మన జిల్లాలో జరుగుతూ ఉంది. అందుకు సంబంధించి సీతారాంపురం మండలంలో ఇప్పటివరకు మనకి దాదాపు ఒక 11,000 మంది వర్కర్స్ మనకి ఉపాధి హామీ శ్రామికులు ఉన్నారు. వాళ్ళల్లో ఇప్పటివరకు మనకి 5,700 ఈకేవైసీ చేయించాము. చాలామంది ఏంటంటే గ్రామాల్లో చెప్తుంది ఏంటంటే అందుబాటులో లేరు, వారందరూ కూడా వేరే వేరే గ్రామాల్లో పనులకు వెళ్ళారని చెప్తున్నారు. మీ గ్రామంలో మైకు ద్వారా అంటే గ్రామంలో ఉన్న దేవాలయాల ద్వారా కావచ్చు, ఆటో మీద చెప్పడం, టామ్ టామ్ చేసి చెప్పడం, ఇలా రకరకాల చెప్తూ ఉన్నాం. మీ గ్రామ పంచాయతీ గోడల మీద కూడా ఈ సర్క్యులర్, దీనికి సంబంధించిన సర్క్యులర్ కాపీ మరియు ఎవరైతే ఇంకా ఇప్పటివరకు ఈకేవైసీ చేయించుకోలేదో వారందరి వివరాలు కూడా గోడల మీద అంటించడం జరిగింది. వారందరి ద్వారా మీరు ఈకేవైసీ పూర్తి చేయించుకోండి. లేని యెడల మనము ఈ ఉపాధి పని ఇవ్వడానికి అవకాశం ఉండదండి. ఈకేవైసీ అయితేనే మేము పని కల్పించడానికి, ఎందుకంటే ఈ ఐరిస్ మన కళ్ళు తీసుకొని మాత్రమే డిమాండ్ తీసుకుంటుంది కనుక దయచేసి అందరూ కూడా ఈకేవైసీ ఈ మనకి టైం అయిపోయింది, ఈ 2-3 రోజుల్లో మనకి పూర్తి చేసుకోమని చెప్పున్నారు కాబట్టి దయచేసి అందరూ కూడా 25, 26 తారీఖులకు మనకి క్లోజ్ అవుతుందని మనకి టార్గెట్ ఇచ్చున్నారు. కాబట్టి అందరూ కూడా చేయించుకోవాలి. 2026-27 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి సీతారాంపురం మండలంలో ఉపాధి పనులు కోరిన వారందరికీ కూడా పనులు కల్పించాలని అంటే ప్రతి సంవత్సరం మాదిరిగానే ఇప్పుడు కూడా మనం పనులు గుర్తించాలి. అయితే ఈ లాస్ట్ ఇయర్ వరకు ఉన్న పద్ధతి కాకుండా మనకి ఇప్పుడు కొత్తగా ఒక పద్ధతిని అమల్లో తీసుకొచ్చారు ఉన్నాయి. కావున లబ్ధిదారులందరూ కూడా వెంటనే ఈ పశువుల షెడ్ని ప్రారంభించి పూర్తి చేసుకుంటే మనకి ఇప్పుడు ఈ నెలలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి మెటీరియల్ డబ్బులు రిలీజ్ చేస్తున్నారు కాబట్టి వెంటనే ఈ డబ్బులు రిలీజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. డిలే చేసే కొద్దీ మళ్ళీ అవి నెక్స్ట్ మంత్ ఆ తర్వాత నెలకి ఇది క్యారీ ఫార్వర్డ్ అవుతుంది కాబట్టి కొంచెం డిలే అవడానికి అవకాశాలు ఉంటాయి. కనుక దయచేసి అందరూ కూడా క్యాటిల్ షెడ్ని పూర్తి చేసుకోవాల్సిందిగా తెలియజేస్తాను.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దామంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
Hello
Hello.
hello sir.
Hi sir.
Thank you.
You are welcome.
Thank you so much.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.